Welcome back to our J H T V channel. ఎవరైతే మన యొక్క ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నారో మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియోలో భాగంగా జనాలకి బిగ్ బాస్ షోలో తెలియనటువంటి ఒక ఫ్లాష్ న్యూస్ గురించి మీ ముందుకు వచ్చాము. ఆ ఫ్లాష్ న్యూస్ మేబీ ఈరోజు టెలికాస్ట్ అయ్యేటువంటి అవకాశం ఉంది. అదేంటనేటువంటిది ఒకసారి మనం చూద్దాము. మెయిన్గా నాగార్జున రీతు యొక్క ఏదైతే మోసపూరితమైనటువంటి ఆటని పసిగట్టబోతున్నాడా, తర్వాత వచ్చేసి పవన్ demon యొక్క కెప్టెన్సీ రద్దు చేయబోతున్నాడా, అసలు ఎందుకు రద్దు చేయాల్సి వచ్చింది, ఒక అంటే బిగ్ బాస్ చరిత్రలోనే ఒక కెప్టెన్ని ఎన్నుకున్న తర్వాత మళ్ళా వాంటెడ్గా మళ్ళా రీ గేమ్ పెట్టి మళ్ళీ ఇంకొక కెప్టెన్ని ఎంచుకోబోతున్నారా అనేటువంటి దాని విషయాల మీద బ్రీఫ్లీగా డిస్కస్ చేసుకుందాము. మెయిన్గా ఏదైతే rithu విషయంలో చూసినట్లయితే దాదాపు చూస్తున్నటువంటి ఈ యొక్క మూడు రోజులు చూస్తున్నటువంటి ఎపిసోడ్లు మొత్తంలో కూడా rithu హైలైట్గా ఉంటుందన్నమాట. హైలైట్గా అంటే ఆమె చేస్తున్నటువంటి ఫాల్స్ గేమ్ కానీ, వాంటెడ్గా చేస్తున్నటువంటి కొన్ని విషయాల గురించి కానీ కూలంకషంగా బిగ్ బాస్ యొక్క డిపార్ట్మెంటు నాగార్జున ఆధ్వర్యంలో గ్రహించుకొని ఆమె యొక్క కెప్టెన్సీ ఆధ్వర్యంలో demon పవన్ని ఎలాగైతే ఎన్నుకుంది అనేటువంటి దాని గురించి వాళ్ళు ఇంకోసారి పరిశీలించిన తర్వాత అది ముమ్మాటికి rithu వాంటెడ్గానే ఎవరైతే గేమ్లో ఉన్నటువంటి వాళ్ళు ఏదైతే రంగు పూసేటువంటి క్రమంలో demon పవన్కి చాలా ఎక్కువ రంగు మ్యాక్సిమం మెంబర్ ఆఫ్ పీపుల్ పూసినా సరే దాన్ని ఆ యొక్క విషయంలో యాక్సెప్ట్ చేసి మిగతా ఎవరైతే bharani కానీ లేకపోతే ఇమాన్యుయల్ కానీ వీళ్ళు ఏదైతే గేమ్ ఆడేటువంటి సమయంలో వాళ్ళని కావాలని కూడా వాళ్ళని అడ్డుకొని నేను సంచాలకుని, నేను చెప్పిన మాటే మీ వేదం అన్నట్లుగా వాళ్ళని అక్కడ ప్రొటెక్ట్ చేసి demon పవన్ని కాపాడినట్లుగా మనకి అర్థమవుతుందన్నమాట. ఆ విషయంలో అల్టిమేట్గా చివరాఖరికి వచ్చినటువంటి ఆ గేమ్లో ఇమాన్యుయల్ను మరియు demon పవన్ని రెండు ఇద్దరిలో ఎవరినైతే సంచాలకుగా అంటే కెప్టెన్గా ఎంచుకోవాలనేటువంటి సందర్భంలో కూడా ఏకపక్షంగా rithu చేసినటువంటి అక్కడ డెసిషన్ కూడా జనాలకు నచ్చలేదు. ఈ విషయంలో మళ్ళీ రివ్యూకి వెళ్ళినటువంటి నాగార్జున ఆధ్వర్యంలో బిగ్ బాస్ తప్పనిసరిగా ఆమె చేసినటువంటిది తప్పు, ఆమె కావాలని, ఎందుకంటే ఫస్ట్ నుంచి కూడా ఒక స్ట్రాటజీ ప్రకారము ఆమె ఏదైతే demon పవన్ని కెప్టెన్గా చేయాలి అంటే demon పవన్ మనము నెగిటివ్గా చూపించటం కాదు, ఈ ఆమె యొక్క కుట్రలో అతను కూడా ఇండైరెక్ట్గా భాగమైపోయేటువంటి అవకాశాలు ఉంది, ఆమె వల్ల ఇతను కూడా మోసపోయేటువంటి అవకాశం ఉందనేటువంటి కూడా demon పవన్ గ్రహించుకోవాలన్నమాట. ఫస్ట్ నుంచి కూడా rithu ఏదైతే సంజన demon పవన్ని ఆమె తర్వాత ఎవరైతే ఫస్ట్ సంజన కెప్టెన్గా ఉన్నప్పుడు demon పవన్ని కెప్టెన్గా చేసుకోవాలని ఫస్ట్ నుంచి కూడా పన్నాగం పొందినట్టు. అక్కడి నుంచి కూడా ప్రతి ఒక్క గేమ్ గేముల్లో కానీ, దాని తర్వాత గ్రాడ్యువల్గా demon పవన్కి దగ్గర కావటము, టాస్క్ల విషయంలో కానీ లేకపోతే రిమైనింగ్ విషయాలలో కానీ అతనికి అతనితో ఈ మధ్యకాలంలో చూస్తున్నామన్నమాట, చాలా క్లోజ్గా ఉండటం కూడా మనము గమనిస్తున్నామన్నమాట rithu. అప్పుడు అందరూ ఏమనుకున్నారు, అక్కడేదో సంథింగ్ demon పవన్కి మరియు రీతుకి సంథింగ్ కొత్త కెమిస్ట్రీ ఏదన్నా డెవలప్ అవుతుంది అనుకున్నారు. కానీ కానీ ఇది గేమ్ ప్లాన్లో భాగమని కూడా ఎవరు గ్రహించలేకపోయారు. ఈ విషయాలన్నింటినీ గ్రహించుకొని నిన్న జరిగినటువంటి టాస్క్లో కూడా ఏదైతే ఫ్లవర్ ఇవి టాయ్స్ అండ్ బాల్స్ త్రోయింగ్ యొక్క గేమ్లో కూడా rithu చేసినటువంటి ఏదైతే రచ్చరచ్చ ఉందో ఆ విషయంలో కూడా నాగార్జున ఫుల్ ఫైర్ కావడం జరిగింది. ఈ విషయాలన్నీ గమనించుకొని మళ్ళా ఏదైతే demon పవన్ కెప్టెన్గా ఎన్నుకున్నటువంటి గేమ్ని మళ్ళీ రివ్యూ తీసుకొని నాగార్జున ఆల్మోస్ట్ ఆ యొక్క గేమ్ని ఎలిమినేట్ చేసి కొత్త గేమ్ పెట్టి మరొక కొత్త కెప్టెన్ని తీసుకోవాలని కూడా ఈ సాటర్డే నిర్ణయించేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఈ విషయం ఇంకా ప్రోమో కూడా బయటికి రాలేదన్నమాట. ఇవి కొన్ని మాధ్యమాల ద్వారా కానీ కొన్ని తెలిసినటువంటి విషయాల ద్వారా కానీ ఈ యొక్క మ్యాటర్ని గ్యాదర్ చేసుకొని మీ ముందుకు వస్తున్నాము. ఏదైనా సరే ఈ విషయం మీద ఈరోజు సాటర్డే కాబట్టి ఈరోజు each and everything Nagarjuna discuss చేసేటువంటి అవకాశం ఉంది. అల్టిమేట్గా రీతుకు మటుకు నాగార్జున గారు మామూలుగా వార్నింగ్ ఇచ్చేటువంటి అవకాశాలు కనిపించట్లేదు. ఈరోజు ఫుల్ ఫైర్ అయ్యేటువంటి సూచనలు మనకి పుష్కలంగా గమనిస్తున్నాము. అదేవిధంగా ఎలిమినేషన్ విషయంలో కూడా కొత్తగా మనం అందరూ ఎవరైతే ఆశా షైని, flora flora కానీ లేకపోతే priya కానీ అందరూ ఎలిమినేట్ అవుతున్నారు అని అనుకున్నాం, మనం ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. కానీ కొత్తగా harush వెళ్ళిపోయేటువంటి అవకాశాలు వచ్చినట్లు మనకు సమాచారం అనమాట. ఏదేమైనా సరే ఈరోజు తెలిసిపోయింది అనమాట what ever మనం ఎక్స్పెక్ట్ చేస్తున్నటువంటి విషయాలు మొత్తం కూడా మొత్తం. Keep watching our Jaswikas creative channel. మరిన్ని అప్డేట్స్ కోసం thank you thank you and all.